ఏపీలో అమరావతి రాజధాని నిర్మాణంలో భాగంగా రెండో విడత భూ సమీకరణ చేపట్టిన ప్రభుత్వానికి వరుస షాకులు తగులుతున్నాయి. గతంలో సేకరించిన 36,000 ఎకరాలు ఇచ్చిన రైతులకు న్యాయం చేయకుండా మళ్లీ రెండో విడత భూ సమీకరణ పేరుతో జనంలోకి వెళ్తున్న అధికార పార్టీ నేతలపై వ్యతిరేకత వ్యక్తమవుతుంది. దీంతో ఏకంగా తాజాగా జరిగిన కేబినెట్ భేటీలోనే మంత్రులు భూ సమీకరణ వద్దంటూ సీఎం చంద్రబాబుకు తేల్చి చెప్పేశారు. తాజాగా జరిగిన కేబినెట్ భేటీలోనూ ఈ ప్రభావం కనిపిస్తుంది. కేబినెట్ భేటీలో అమరావతిపై వాడివేడి చర్చ జరుగుతున్నట్లు తెలుస్తుంది. 10 ఏళ్లు పనులేమీ జరగకపోవడంతో ల్యాండ్ పూలింగ్పై అమరావతిలో ఆందోళన వ్యక్తమవుతుందని మంత్రులు సీఎంకు తెలిపారు. సీఎం చంద్రబాబు, నారాయణ మినహా మంత్రులు భూ సమీకరణకు అభ్యంతరాలు చెప్పినట్లు సమాచారం. రెండో విడత ల్యాండ్ పూలింగ్ ప్రభావం రాష్ట్ర వ్యాప్తంగా పడుతున్న ఆందోళన వారిలో కనిపిస్తుంది. మరోవైపు అమరావతిలో తాజా ల్యాండ్ పూలింగ్పై పవన్ కళ్యాణ్ సహా జనసేన మంత్రులు సైతం అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇది వైసీపీ అధినేత జగన్కు అవకాశం ఇవ్వడమే అని పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించినట్లు తెలుస్తుంది. కాంగ్రెస్నే ఎదుర్కొంటున్నాం, వైసీపీ ఎంత అని చంద్రబాబు ఆయన్ను వారించే ప్రయత్నం చేశారు. మీరు చాలా మాట్లాడుతున్నారు, జగన్ను ఎదుర్కోవడానికి ఏం చేశారంటూ కౌంటర్ కూడా ఇచ్చినట్లు తెలుస్తుంది. మరోవైపు అమరావతి పనులను చూసి రమ్మని చెప్పానుగా, ఎంతమంది వెళ్లారంటూ లోకేష్ను చూసి చంద్రబాబు వ్యాఖ్యానించినట్లు తెలుస్తుంది. అమరావతి విషయంలో నారాయణ బ్యూరోక్రాట్లా వ్యవహరిస్తున్నారని నాదెండ్ల మనోహర్ ఆక్షేపించారని సమాచారం. ఫైనల్గా రెండో విడత పూలింగ్ చేపడితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చంద్రబాబుకు మెజారిటీ మంత్రులు చెప్పినట్లు తెలుస్తుంది. దీంతో పూలింగ్ విరమించుకోవాలని వారు సీఎంకు సూచించారు. దీనిపై చంద్రబాబు ప్రస్తుతానికి ఏ నిర్ణయం తీసుకున్నా త్వరలో కీలక ప్రకటనలు ఉంటాయని తెలుస్తుంది.